మేడం, మొబైల్స్ ఉంటే బయట ఇచ్చిరండి.
జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా నేను డాక్టర్ రామ్మూర్తిని సూర్యాపేటలోని ముప్పై మూడో వార్డు నుంచి అభ్యర్థిగా నామినేషన్ వేయటం జరిగింది. అలాగే మా సతీమణి అడ్వకేట్ గాయత్రి నలభై ఆరో వార్డు నుంచి నామినేషన్ వేయటం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాల రెండు సంవత్సరాల తర్వాత జరిగిన ఎలక్షన్లో ఎమ్మెల్యే బై ఎలక్షన్లో కానీ, ఇవాళ హైదరాబాద్లో జరిగిన జుబ్లీ ఎలక్షన్లో కానీ, మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కానీ కాంగ్రెస్ విజయదుందుభి మోగించింది. దాదాపు పన్నెండు వేల గ్రామ పంచాయతీలకు ఎనిమిది వేల గ్రామ పంచాయతీలకు గెలుపుకోవడం జరిగింది. అదే వైపుతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కానీ, ఉద్యోగాలు కానీ ఇవాళ ఎక్కడ అవినీతి లేకుండా సాఫీగా ఈ ప్రభుత్వం సాగుతుంది, ఇదే కొనసాగుతుంది. ఇలాంటి సాఫీగా సాగుతున్న ఈ ప్రభుత్వానికి ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో రాష్ట్రం మొత్తం మీద దాదాపు ఎనభై శాతాన్ని కైవసం చేసుకోబోతుంది. ముఖ్యంగా సూర్యాపేటలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో, రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, సర్వోత్తమ రెడ్డి గారు, వేనారెడ్డి గారి సహకారంతో నలభై ఎనిమిది వార్డులలో దాదాపు ఖచ్చితంగా నలభై వార్డులను కాంగ్రెస్ గెలుచుకోబోతుంది. ఇవాళ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన ముఖ్యంగా టౌన్లో ఇందిరమ్మ ఇండ్లు, పేద ప్రజలకు సన్న బియ్యం, ఈ రెండు స్కీమ్లు చాలా ప్రజల్లో ఇవాళ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా ప్రభుత్వానికి ఎనిమిది వేల గ్రామ పంచాయతీలు ఇదే వార్డులో ఈ వార్డులో కూడా ఇదే సన్న బియ్యం, ఇదే ఇందిరమ్మ ఇండ్లు ఇవాళ టౌన్లో ఇవాళ ఉద్యోగస్తులు కానీ ఉద్యోగాల ట్రాన్స్ఫర్స్ కానీ చాలా పారదర్శకంగా ఇవాళ జరి జరిగినాయి. కాబట్టి ప్రజలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు ఇవాళ సూర్యాపేటలో. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మనం చూసినాం, ప్రభుత్వం ఉన్నప్పుడే అభివృద్ధి జరిగింది. ఇవాళ సూర్యాపేటలో ఎమ్మెల్యే ఉన్నారు, ఇవాళ ఫండ్స్ రావటం లేదు. ఎందుకు రావటం లేదంటే ఎమ్మెల్యే గారు ఎందుకు ఫండ్స్ తీసుకురావటం లేదంటే మా ప్రభుత్వం లేదు కాదు అని చెప్తున్నాం, లేదు కాబట్టి మేము తీసుకురాలేకపోతున్నాం. అదే మేము చెప్తున్నాం. ఇవాళ మాది కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రాష్ట్రంలో ఉన్నది. ఇలా మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే సూర్యాపేట అభివృద్ధి చెందుతున్నది ప్రజల ఆలోచన విధానం. ఏ ప్రభుత్వం అయితే ఉంటుందో రాష్ట్రంలో మున్సిపాలిటీలో కూడా ప్రజలు అదే ప్రభుత్వాన్ని కోరుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా రాబో రాబోయే మున్సిపల్ ఎలక్షన్, జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లో సూర్యాపేట చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకుంటుంది. ఖచ్చితంగా నలభై సీట్లను గెలిచి కైవసం చేసుకుంటుంది. విజయదంతుని భవించి ఇవాళ రాహుల్ గాంధీ కానీ, ఇవాళ రేవంత్ రెడ్డి కానీ, ఇవాళ మన ముఖ్యమంత్రి మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి కానుకగా ఇచ్చేటందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. నేను కార్యకర్తలను ముఖ్యంగా అందరినీ కోరుకుంటున్నాను, గట్టిగా ప్రయత్నం చేసి మున్సిపల్ కై సీటు కైవసం చేసుకోవాలని కోరుతున్నాను.